విశ్వనాథ్ కాశీఖండం ఆరవ అధ్యాయంలో భూమి మీద కలిగినటువంటి మహాపుణ్యక్షేత్రములను, తీర్థాలను అగస్త్యముని లోపాముద్రాదేవికి చెప్పినటువంటి శ్లోకాలు ఇవి. విన్నంత మాత్రమున మనము కూడా ఈ జన్మలో కానీ, ఒకవేళ మరు జన్మలో ఉన్నప్పటికీ, లేదా నిద్రావస్థలో కానీ, లేదా సూక్ష్మ రూపంలో ఇవన్నీ దర్శించగలుగుతాము. నైమిషారణ్యం, కురుక్షేత్రం, హరిద్వార్, ఉజ్జయిని, అయోధ్య, మధుర, ద్వారక, గంగా, సరస్వతి, సింధు, గంగా సాగర సంగమం, కంచి, బ్రహ్మగిరి, త్రయంబకం, సప్త గోదావరి తటము, కాలంజర, ప్రభాస, బద్రికావనము, మహాలయము, అమరకంఠము, ఓంకారము, జగన్నాథపురి, గోకర్ణము, భృగుకచ్చము, భృగుతుంగ, పుష్కరము, శ్రీపర్వతము, ధారాక్షేత్రము, ఇలా అనేకమైన పుణ్యక్షేత్రములను దర్శించిన వాటి పుణ్యఫలముచే కాశీ చేరడము, కాశీవాస ఫలితము, కాశీలో ఈ జీవుడికి సమస్తము నుండి విముక్తి, ముక్తి, మోక్షము కలుగుతుంది. జై కాశీ విశ్వనాథ్.